హైదరాబాద్ కేపీహెచ్బి లులు మాల్లో పిల్లలు చూడండి చక్కగా సలాడ్ చేసుకుని వచ్చారనమాట. అక్కడ వెజ్ సలాడ్ మనం ఏవైనా సరే ఒక బౌల్ ఇస్తారు, మనం అందులో మిక్స్ చేసుకోవచ్చు అనమాట. పెద్దలు ఎవరు లేకుండా మేమే కలుపుకుంటామన్నారు, అందుకని చెప్పి వాళ్ళకే మొత్తం చెప్పేసాము, ఏదైనా కలుపుకోండి ఎలా ఉంటుందో తెలుసుకుంటారు కదా అని చెప్పి. వాళ్ళైతే ఒకరు ఒక్కొక్క విధంగా కలిపారు. ఒకరేమో పాస్తా ఎక్కువ కలిపారు, ఒకరేమో ఎగ్ వేసుకున్నారు, ఇంకొకరేమో స్వీట్ కార్న్ వేసుకున్నారు. మా అబ్బాయి అయితే చికెన్ కీమా వేసుకున్నాడు. అంతేకాకుండా పెప్పరు అల్లం కూడా వేసాడు మా అబ్బాయి. కానీ ఏదైనా సరే ఎక్కువ అయితే బాగుండదు కదా, కొంచెం ఘాటు అనిపించింది అనమాట. అలా ఒకరొకరు అయితే తెలుసుకుంటారు కదా అని చెప్పి వాళ్ళకి అప్పచెప్పాం. నెక్స్ట్ టైం అయితే ఇంకా చక్కగా కలుపుకుంటారు కదా, ఇబ్బంది ఏం లేదు, నేర్చుకుంటారు కదా. వాళ్ళు చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళకైతే అది అప్పచెప్పేసాం, వాళ్ళైతే అది కంప్లీట్ చేసుకున్నారు. ఇంకా వీళ్ళు చూస్తున్నారా లులు మాలో ఏంటి దాండియా స్టిక్స్ పట్టుకున్నారు అనుకుంటున్నారా? అక్కడైతే కన్నా ఒకటి పెట్టారండి, ప్రోగ్రామ్ అరేంజ్ చేశారనమాట. అక్కడ దాండియా స్టిక్స్ నవరాత్రి సందర్భం సందర్భంగా దాండియా స్టిక్స్ అనమాట. స్టిక్స్ ఇస్తారు, అలాగే దాన్ని డెకరేషన్ చేసుకోవడానికి ఐటమ్స్ అన్నీ వాళ్ళే ఇస్తారు ఫ్రీగా. అవి మనం డెకరేట్ చేసుకొని దాండియా స్టిక్స్ మనం తెచ్చుకోవచ్చు. ఎలా ఉన్నాయో చూడండి, కామెంట్ చేయండి. చక్కగా మా పిల్లలైతే ముగ్గురు అయితే చక్కగా వాళ్ళైతే దాండియా స్టిక్స్ చేసుకున్నారు. ఐటమ్స్ అన్నీ వాళ్ళే ఇస్తారండి, ఇంత టైం అని ఇస్తారు. ఆ టైంలోగా మనము చక్కగా దాండియా స్టిక్స్ని అయితే డెకరేట్ చేసుకోవాలి. ఆ స్టిక్స్ చేసినవి మనం ఇంటికి తెచ్చుకోవచ్చు. దసరా అంటేనే, నవరాత్రి అంటేనే, అలాగే బతుకమ్మ అంటేనే దాండియా స్టిక్స్ కోలాటం ఆడుతూ ఉంటారు కదా, యూస్ఫుల్గా కూడా ఉంటుంది. అక్కడ చూసారు కదా ఎంతమంది లేడీస్ ఉన్నారో, ప్రతి ఒక్కరూ వచ్చారనమాట. వీళ్ళు చేస్తుంటే వీళ్ళది అయిపోయేలాగా బయట చుట్టుపక్కల ఎంతమంది ఉన్నారో చూడండి, ఇంకా వెయిట్ చేస్తున్నారు. వాళ్ళది అయిపోతే మేము వెళ్తాము, మేము చేస్తాము అని చెప్పేసి చాలామంది అయితే ఇంట్రెస్ట్ చూపుతున్నారు. స్టిక్స్కి డెకరేట్ చేయడానికి ఐటమ్స్ అన్నీ మనకి ఇష్టమైనవి సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అక్కడ చాలా టైప్ ఆఫ్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, వాటిలో మనకి ఏది ఇష్టమైతే అది చేసుకోవచ్చు, తీసుకోవచ్చు అనమాట. తర్వాత చేసేటప్పుడు మధ్యలో ఏమైనా కావాలంటే మళ్ళీ వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఇంత ఫ్రీగా చేసుకోవాలంటే మన ఇంట్లో కూడా మనం ఐటమ్స్ అన్నీ తెచ్చుకొని అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ చాలా తెచ్చుకోవాలంటే తెచ్చుకోలేం కదా. అక్కడ ప్రతి ఒక్కటి ఉన్నాయి కాబట్టి చక్కగా మనకి ఇష్టమైనది తీసుకొని బాగా డెకరేట్ చేసుకోవచ్చు అనమాట. మన ఇంటికి తెచ్చుకుంటాం కాబట్టి ఇంకా హ్యాపీ కదా, మన చేతులతో మనం చేసుకున్నాము, దాండియా స్టిక్స్ డెకరేట్ చేసుకున్నాము అని చెప్పేసి చూడండి చక్కగా వాళ్ళైతే ఇంట్రెస్ట్గా చేసుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ స్వీట్ మెమరీగా గుర్తుగా ఉంటుందని చెప్పి ఒక చిన్న వీడియో అనమాట ఇది. ఎందుకంటే ఎప్పుడైనా షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటివి చేసాము అంటే వాళ్ళు పెద్ద అయినా కూడా చక్కగా చూసుకుంటారు, చాలా బాగుంటుంది అనిపించింది. అందుకే చిన్న వీడియో అనమాట ఇది. కొంతమంది అయితే మాత్రం చాలా ఫాస్ట్గా చేశారనమాట, డెకరేట్ చేశారు. వాళ్ళు సింగిల్గా పిక్స్ దిగేశారనమాట, మిగేసి వెళ్ళిపోయారు. ఇంకా వీళ్ళంతా చాలామంది ఉన్నారు చూడండి, వీళ్ళు వెళ్ళిపోతే ఇంకా వేరే వాళ్ళు వస్తారని చెప్పేసి ఒక సింగిల్గా ఫోటో తీయాలంటే లేట్ అయిపోతుందని చెప్పేసి చాలామంది ఉన్నారు కదా, అందుకని చెప్పేసి వీళ్ళందరూ తయారు చేసిన తర్వాత గ్రూప్గా ఫోటో తీసేశారనమాట. చూడండి అందరూ అయిపో వచ్చేసాయి. చక్కగా అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరు వెళ్ళి నడుకొని వాళ్ళకైతే ఒక గ్రూప్ ఫోటో అయితే తీసేశారు. ఇంతకీ మేము లుల్లు మాల్కి ఎందుకు వెళ్ళాము అంటే లిటిల్ హార్ట్స్ మూవీ చూడడానికి వెళ్ళామన్నమాట.
ఇంతకీ లిటిల్ హార్ట్స్ మూవీ ఎంతమంది చూసారు, ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. పిల్లలైతే మాత్రం చాలా నవ్వుకున్నారు. థియేటర్లో ఎంటర్ అయినప్పటి నుంచి, మూవీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ వరకు అయితే నవ్వుతూనే ఉన్నారనమాట. సరదాగా నవ్వుకోనికి అయితే మాత్రం మూవీ చాలా చాలా బాగుంది. మూవీ చూసుకొని కిందికి వచ్చేటప్పుడు ఇది చూసి మా పిల్లలైతే ఇది చేశారనమాట. ఇంతకీ చూడండి, అందరూ అయితే దాంట్లో స్టిక్ చేయడం అయిపోయింది. గ్రూప్ ఫోటోకి వస్తున్నారనమాట. ఎంతమంది ఉన్నారు చూడండి లేడీస్. చక్కగా వీళ్ళ స్టిక్స్ని చూపిస్తూ ఒక పిక్, ఒక చిన్న వీడియో అయితే తీశారనమాట వాళ్ళే. చాలా చాలా బాగుంది అనిపించింది. మా పిల్లలకు కూడా ఒక హ్యాపీ అనమాట, మేము చేసాము అని చెప్పేసి. మీ పిల్లలు కూడా ఇలా ఏమైనా చేసింటే కనుక కామెంట్ చేయండి. ఇలా ఒక వీడియో చూస్తే కనుక మీ పిల్లలు కూడా కొంతమంది చేయిస్తారు, పిల్లలు కూడా ఇంట్రెస్ట్గా చెప్తారు కదా. అందుకని ఈ చిన్న వీడియో అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all. V H R at the rate of Telugu vlogs.